హాయ్ అండి, ఈరోజు నేను palak paneer recipe అయితే చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని మరగనివ్వాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు మనం కట్ చేసుకున్న పాలకూరనైతే అందులో వేసేసుకోవాలి. నేను ఇక్కడ రెండు వందల గ్రాముల పన్నీర్కి మూడు కట్టల పాలకూరనైతే తీసుకున్నాను. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు పాలకూర మొత్తాన్ని నీళ్ళల్లో వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉంచి పక్కకు తీసేసుకోవాలి. మరీ ఎక్కువసేపు మరిగించుకోవద్దండి, లేదంటే పాలకూరలో ఉండే విటమిన్స్ అన్నీ పోతాయి. పాలకూరను పక్కకు తీసుకొని చల్లారనివ్వాలి. ఈలోగా మనం పన్నీర్ని మీడియం సైజులో అయితే కట్ చేసుకుందాం. తర్వాత ఒక మిక్సర్ జార్లో పాలకూర, రెండు పచ్చిమిర్చి, నాలుగు కాజు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలి. అందులో దాల్చిన చెక్క, షాజీరా, రెండు లవంగాలు, ఒక ఇలాచీ వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి అందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పాలకూర మిశ్రమాన్ని వేసి అందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలిపి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మనం కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకొని ఒకసారి కలిపి మరో పది నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. పన్నీర్ వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో ఉంచి పాలకూరను మరో పది పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. లేదంటే పాలకూర పచ్చి వాసన వస్తుంది. ఇలా కర్రీలో ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. చూసారు కదండి, palak paneer recipe చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు.